నమస్కారం. పురాణాస్ ఆఫ్ భారత్కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సతీ ఖండము అధ్యాయములు పంతొమ్మిది మరియు ఇరవై. సతీదేవియు శివుడును అగ్నికి పరిక్రమమొనరించుట, శ్రీహరి ద్వారా శివతత్వ వర్ణనము, శివుడు బ్రహ్మకొసగిన వరమునకు అనుగుణముగా వివాహ వేదిక మీద శాశ్వతముగా నిలిచి ఉండుట, శివుడును సతీదేవియును సెలవు గైకొని కైలాసమునకు వెళ్ళుట. బ్రహ్మ పలికెను, నారద, కన్యాదానమునరించి దక్షుడు శంకర భగవానునకు అనేక విధములుగా వస్తువులను వరకట్నముగా నిచ్చెను. ఇదంతయు చేసి అతడు మిక్కిలి ప్రసన్నుడయ్యను. బ్రాహ్మణులకు కూడా వివిధములగు ధనములనిచ్చెను. దాని తరువాత లక్ష్మితో కూడి విష్ణు భగవానుడు శంభుని దగ్గరకు వచ్చి చేతులు జోడించి ఇట్లు పలికెను: దేవదేవ, మహాదేవ, దయాసాగర ప్రభు, మీరు సకల జగత్తునకు తండ్రి, సతీదేవి సమస్తమునకు తల్లి. మీరిరువురు సత్పురుషులకు మేలు చేయుటకు, దుష్టులను దండించుటకు ఎల్లప్పుడూ లీలగా అవతరించుచుందురు అని సనాతన శృతి చెప్పుచున్నది. మీరు దళసరమైన నీలవర్ణపు కాటుకతో సమానమై శోభిల్లు సతీదేవితో విరాజిల్లునట్లు నేను దానికి విరుద్ధముగా లక్ష్మితో శోభాయమానుడనై ఉన్నాను. అనగా సతీదేవి నీలవర్ణ, మీరు గౌరవర్ణులు. దానికి విపరీతముగా నేను నీలవర్ణుడను, లక్ష్మి గౌరవర్ణురాలు. నారద, నేను సతీదేవిని చెంతకు వెళ్ళి గృహ్యసూత్రోక్త విధానమున విస్తృతముగా అగ్నికార్యమునంతయును చేయసాగితిని. ఆచార్యుడనగు నేను మరియు బ్రాహ్మణుల ఆదేశానుసారము శివ మరియు శివుడును మిగుల హర్షముతో విధిపూర్వకముగా అగ్నికి ప్రదక్షిణలు చేసిరి. అప్పుడచట మిక్కిలి అద్భుతమైన ఉత్సవము జరిగినది. మంగళవాద్యములతో నృత్యగీతములతో ఆ ఉత్సవం అందరకు సంతోషమును చేకూర్చినది. తరువాత విష్ణు భగవానుడు పలికెను, సదాశివ, నేను మీ అనుమతితో శివతత్వమును వర్ణించెదను. సకల దేవతలు మునీంద్రులు ఏకాగ్రచిత్తులై దీనిని వినెదరుగాక. భగవాన్, మీరు ప్రధానము, అప్రధానము, ప్రకృతి మరియు దానికి అతీతులైన మీరు అనేకములుగా విభజితులు అయినప్పటికీ మీరు విభాగరహితులు, జ్యోతిర్మయ స్వరూపులు, పరమేశ్వరులగు మీ మూడు దేవతాంశలే మేము. మీరెవరు, నేనెవరు, బ్రహ్మ ఎవరు? పరమాత్ములగు మీ మూడు అంశలే మేము.
సృష్టి స్థితి లయ కార్యములను వలన ఒకరితో ఒకరు భిన్నముగా కనిపించుచున్నాము. మీరు మీ స్వరూపమును గూర్చి చింతన చేయుడు. మీరు లీలగా శరీరమును ధరించి ఉన్నారు. మీరు నిర్గుణ బ్రహ్మరూపమున ఒక్కరే. మీరే సగుణ బ్రహ్మ. మేము బ్రహ్మ విష్ణు రుద్రులు అగు మీ అంశలు. ఒకే శరీరమునందలి భిన్న భిన్న అవయవములు. మస్తకము కంఠము అని వేరువేరు నామములను ధరించును. అయినప్పటికీ అవి శరీరము నుండి వేరు కావు. అట్లే మేము మువ్వురమును పరమేశ్వరుడగు మీ అంశలమే. జ్యోతిర్మయుడు, ఆకాశము వలె సర్వవ్యాపి, నిర్లిప్తుడు, స్వయంధాముడు, పురాణుడు, కూటస్థుడు, అవ్యక్తుడు, అనంతుడు, నిత్యుడు, దీర్ఘుడు మొదలగు విశేషములతో రహితుడు, నిర్విశేష బ్రహ్మ ఆయనయే శివుడగు మీరు. కనుక మీరే సర్వస్వము. బ్రహ్మ పలికెను, మునీంద్ర, విష్ణు భగవానుని ఈ మాటలను విని మహాదేవుడు మిగుల ప్రసన్నుడయ్యను. తదుపరి ఆ వివాహ యజ్ఞమునకు స్వామి పరమేశ్వరుడగు శివుడు ప్రసన్నుడై లౌకిక విధానమును ఆశ్రయించి చేతులు జోడించి బ్రహ్మనగు నాతో ప్రేమతో వచించెను. శివుడు పలికెను, బ్రహ్మదేవ, నీవు వైవాహిక కార్యమునంతయును చక్కగా సంపూర్ణము చేయించితివి. నేను సంతసించుచున్నాను. మీరు మా ఆచార్యులు. మీకు ఏమి దక్షిణ కావలయునో తెలుపుడు. సురజ్యేష్ఠ, మీరు దక్షిణను అడుగుడు. మహానుభావ, అది అత్యంత దుర్లభమైనను దానిని శీఘ్రముగా తెలుపుడు. మీకు ఇవ్వరానిది ఏదియునూ లేదు. మునీంద్ర, భగవంతుడగు శంకరుని మాటలను విని చేతులు జోడించి నేను వినమ్రచిత్తుడనై పదే పదే నమస్కరించుచు ఇట్లు పలికి తిని, దేవేశ్వర, మీరు ప్రసన్నులైనచో మహేశ్వర, నేను వరమును పొందుటకు యోగ్యుడనైనచో అది నాకు సంతోషమును గూర్చును. నేను చెప్పెడి దానిని ఆలకించి సఫలమొనర్చుడు. మహాదేవ, మీరు ఈ రూపముతోనే ఈ వేదిక మీదనే శాశ్వతముగా విరాజమానులు కండు. మీ దర్శనము వలన మానవుల పాపములన్నీ ప్రక్షాళము కాగలవు. ఇది మీ సాన్నిధ్యమగుట వలన ఈ వేదిక సమీపమున ఆశ్రమమును నిర్మించుకొని నేను తపస్సు చేసుకొందును. ఇదియే నా అభిలాష. చైత్రమాస శుక్లపక్ష త్రయోదశి పూర్వ ఫాల్గుని నక్షత్రమున ఆదివారమున భూతలమునందలి మానవులు మిమ్ములను దర్శించినచో వారి పాపములన్నీ అప్పటికప్పుడే నశించును, పుణ్యములు సిద్ధించును, సమస్త రోగములు పూర్తిగా తొలగిపోవును.
దుర్భాగ్యురాలు, గొడ్రాలు, అంగవికారి, రూపహీన అయినప్పటికీ మీ దర్శనమాత్రము చేత నిర్దోషురాండ్రగుదురు. నా ఈ మాట ఆయన ఆత్మకు సుఖమునిచ్చున్నది అయ్యను. దీనిని విని భగవంతుడగు శివుడు ప్రసన్న చిత్తముతో పలికెను, విధాత, అట్లే జరుగుగాక. నీవు చెప్పినట్లే సకల జగత్తునకు హితమును గూర్చు తలంపుతో నేను నా పత్నితో కూడి ఈ వేదిక మీదనే సుస్థిర భావముతో స్థితుడనై యుందును. అట్లు పలికి పత్ని సహితుడై భగవంతుడగు శివుడు తన అంశరూపిణియగు మూర్తిని ప్రకటించి వేదిక మధ్యభాగమున విరాజమానుడయ్యను. తదనంతరమున స్వజనుల మీద స్నేహభావము గల పరమేశ్వరుడు దక్షుని నుండి సెలవు గైకొని తన భార్య సతీదేవితో కూడా కైలాసమునకు వెళ్ళుటకు సంసిద్ధుడయ్యను. అప్పుడు ఉత్తమ బుద్ధి గల దక్షుడు వినయముతో నతమస్తకుడై చేతులు జోడించి ప్రేమతో వృషభధ్వజుని కీర్తించెను. అప్పుడు శ్రీ విష్ణువు మొదలగు దేవతలు, మునులు, శివగణములు నమస్కరించిరి, నానా విధముల స్తుతించిరి, ఆనందముతో జయజయకారములు చేసిరి. తదనంతరము దక్షుని ఆజ్ఞతో పరమశివుడు సంతుష్టుడై సంతోషముతో సతీదేవిని వృషభవాహనము మీద ఆసీనురాలను చేసెను. స్వయముగా తానును ఆరూఢుడై హిమాలయముల వైపునకు బయలుదేరెను. భగవంతుడగు శంకరుని సమీపమున ఆసీనురాలై ఉన్న సతీదేవి దంతములు అతి సుందరములు. ఆమె నవ్వు మనోహరముగా నుండెను. తన నీలశ్యామ వర్ణము చేత చంద్రుని అందలి నీలి రేఖవలె శోభాయమానురాలై ఉండెను. అప్పుడు ఆ దంపతుల శోభను చూచి శ్రీ విష్ణువు మొదలగు దేవతలు, మరీచి మొదలగు మహర్షులు, ఇంకను ఇతరులు అందరూ ఆశ్చర్యచకితులైరి, చేష్టలుడిగి ఉండిరి. దక్షుడు కూడా సమ్మోహితుడయ్యను. అప్పుడు కొందరు వాయిద్యములను వాయించుచుండిరి, మరికొందరు మధుర స్వరముతో గీతాలాపనము చేయుచుండిరి. చాలామంది ప్రశ్నలతో శివుని కళ్యాణమయ ఉజ్వల యశస్సును గానము చేయుచు తామును వెంట నడుచుచుండిరి. శంకరుడు మార్గమధ్యము నుండి దక్షుని వీడ్కోలు పలికి సాగనంపెను. స్వయముగా ప్రేమపరవశుడై ప్రమదగణములతో తన ధామమునకు వెళ్ళిపోయెను. శివభగవానుడు విష్ణువు మొదలగు దేవతలకు వీడ్కోలు పలికెను. కానీ మరలా వారు మిక్కిలి ప్రసన్నతతో భక్తితో ఆయనను వెంబడించిరి. దేవతలతో ప్రమదగణములతో కూడి తన భార్యతో పరమశివుడు హిమాలయములందున్న కైలాసధామమునకు చేరుకొనెను. అచటకు వెళ్ళిన తరువాత ఆ స్వామి దేవతలను మునులను ఇతరులనందరును మిగుల సత్కరించి ప్రసన్నుడై వారికి వీడ్కోలు పలికెను. శంభుని ఆజ్ఞను గైకొని విష్ణువు మొదలుగా గల దేవతలు మునీంద్రులు ఆ స్వామికి నమస్కరించి స్తుతించి ఆనంద ఛాయలు ముఖములందు తొణకిసలాడగా తమ తమ ధామములకు చేరుకొనిరి. సదాశివుని చింతన చేయుచు భగవంతుడగు శివుడు ఆనందముతో హిమాలయ శిఖరము మీద తన పత్ని దక్షకన్యయగు సతీదేవితో కూడి నివసించుచూ విహరింపసాగెను. సూతుడు పలికెను, మునీంద్రులారా, పూర్వకాలమునందు స్వయంభువ మన్వంతరమున శంకర భగవానుడు సతీదేవిని పరిణయమాడెను. దానిని మీకు వినిపించి తిని. వివాహకాలమునందు యజ్ఞ సమయమున మరింకేదైనా శుభకార్యమును ప్రారంభించినప్పుడు భగవంతుడగు శంకరుని పూజించి శాంతచిత్తముతో ఈ కథను వినవలెను. అట్టివాని సకల కార్యములు వివాహము యొక్క ఏర్పాట్లు నిర్విఘ్నముగా నెరవేరును. మిగతా శుభకర్మలు కూడా నిర్విఘ్నముగా కొనసాగును. ఈ శుభ ఉపాఖ్యానములను ప్రేమతో విని వివాహము చేసుకొనెడి కన్యలకు కూడా మేలు కలుగును. సుఖ సౌభాగ్యములు, సౌశీల్యము, సదాచారము మొదలగు సద్గుణములతో సంపన్నులగు సాధ్వీమణులు పుత్రవంతులగుదురు. అధ్యాయములు పంతొమ్మిది మరియు ఇరవై సమాప్తం.